నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
గురుగారు, ఇప్పుడు చెప్పాలంటే మనం ఎదుగుతున్నాం అంటే శత్రువుల బాధ అనేది చాలా వరకు ఉంటుందండి.
అవును. ఆ!
అది కూడా ఎలా అంటే కనిపించే రకంగా కొంతమంది శత్రువులు కనిపించిన విధంగా ఉంటూ ఉంటారు. ఈ శత్రువుల బాధలు పోవాలంటే ఎలాంటి పరిహారం చేయాలంటారు?
హ్మ్. చాలా మంచి ప్రశ్న వేశారు. ఆధునిక కాలంలో అందరికీ ఉన్న సమస్య ఈ శత్రు బాధలు.
శత్రువుల బాధ.
ఎవరైనా ఒక వ్యక్తి ఎదుగుతూ ఉంటే చూసి ఓర్వలేని వాళ్ళు చాలా మంది ఉంటారు.
హ్మ్.
వాళ్ళు వెన్నుపోటు పొడుస్తూ ఉంటారు.
అవును.
పైకి కనిపించే శత్రువులు ఉంటారు, కనిపించని శత్రువులు ఉంటారు. ఈ కనిపించే శత్రువులు, కనిపించని శత్రువులు రెండు రకాలైనటువంటి శత్రు బాధల నుంచి బయటపడటానికి పరిహార శాస్త్రంలో చాలా శక్తివంతమైన పరిహారాలు ఉన్నాయి.
హ్మ్.
వాటిలో ముఖ్యమైన పరిహారం ఏంటంటే కాటుక పరిహారం.
కాటుక.
కాటుక పరిహారం.
ఆ!
ఈ కాటుక పరిహారం ఎలా చేయాలంటే, ఎప్పుడైనా శనివారం రోజు ఒక తెల్ల కాగితం తీసుకోండి. ఆ తెల్ల కాగితం మీద పెన్నుతో ఒక ట్రయాంగిల్ గీయండి.
హ్మ్.
ఏ పెన్ అయినా తీసుకోవచ్చు. బ్లాక్ పెన్ తీసుకుంటే చాలా మంచిది. తెల్ల కాగితం మీద బ్లాక్ పెన్తో ఒక ట్రయాంగిల్ గీయండి.
హ్మ్.
ఆ తర్వాత కాటుక తీసుకొని ఆ కాటుకతో ఈ ట్రయాంగిల్ మధ్యలో ఓం శం శనైశ్చరాయ నమః అనే మంత్రం రాయండి.
హ్మ్.
ఓకేనా? శనివారం రోజు తెల్ల కాగితం తీసుకోవాలి. దాని మీద బ్లాక్ పెన్తో ఒక ట్రయాంగిల్ బొమ్మ వేయాలి. మధ్యలో కాటుకతో ఓం శం శనైశ్చరాయ నమః అనే మంత్రం రాసి ఆ తెల్ల కాగితాన్ని మీ దగ్గర ఉంచుకోండి.
హ్మ్.
పర్సులో ఉంచుకోండి. ఆడవాళ్ళైతే హ్యాండ్ బ్యాగ్లో, మగవాళ్ళైతే పర్సులో ఉంచుకోవాలి.
ఆ!
నలభై మూడు రోజుల పాటు ఆ కాగితాన్ని అలానే ఉంచుకోండి. నలభై నాలుగో రోజు ఆ కాగితాన్ని ఎక్కడైనా పారే నీళ్ళలో వదిలిపెట్టండి, లేదా ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయండి.
హ్మ్.
దీనివల్ల అంతర్గత శత్రువులు ప్రధానంగా నశిస్తారు.
హుహు.
అంటే ఏంటి, పైకి మంచిగా నవ్వుతూ వెనకాల వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఉంటారు కదా, మనల్ని ఎలాగైనా వెనక్కి లాగాలని ప్రయత్నించే వాళ్ళు, వాళ్ళందరూ కూడా మారిపోతారు.
వెనక మాట్లాడేవాళ్ళంటారు. అవును. హ్మ్.
లేదా వాళ్ళ ప్రభావం మన మీద ఎలాంటి ఇబ్బందిని కలిగించదు. దానికి ఈ కాటుకతో ఈ మంత్రం రాసేటటువంటి పరిహారం చాలా అద్భుతంగా సహకరిస్తుంది.
శనివారం రోజు చేయాలంటారు.
శనివారం రోజు చేయాలి.
హ్మ్.
తర్వాత మనకి మిరియాలకు చాలా శక్తి ఉంటుంది. మిరియాల్లో నల్ల మిరియాలు ఉంటాయి.
హ్మ్.
ఈ నల్ల మిరియాలకి ఏ శక్తి ఉంటుందంటే శత్రు బాధలన్నీ పోగొట్టే శక్తి ఉంటుంది. దానికి కారణం ఏంటంటే నవగ్రహాలలో శని భగవానుడికి, కుజుడికి ఈ రెండు గ్రహాలకి ప్రీతిపాత్రమైనవి నల్ల మిరియాలు.
నల్ల మిరియాలకి. హ్మ్.
మీరు పని మీద బయటికి వెళ్ళేటప్పుడు కొన్ని మిరియాల గింజలు నోట్లో వేసుకుని నవ్వులుతూ వెళ్తే శత్రువులు మిమ్మల్ని ఏం చేయలేరు.
ఆహా!
ఇంకా మీకు ఎవరి వల్లైనా బాగా ఇబ్బంది ఉందనుకోండి, కొంతమంది వ్యక్తుల వల్ల నాకు చాలా ఇబ్బంది ఉంది, ఆ వ్యక్తులు రోజు ఇబ్బంది పెడుతున్నారు, వెన్నుపోటు పొడుస్తున్నారు, పైకి రానికుండా ఇబ్బంది పెడుతున్నారు అన్నప్పుడు నల్ల మిరియాన్ని తీసుకొని ఆ నల్ల మిరియాన్ని క్యాండిల్ వెలిగించి దానిలో కాలుస్తూ వాళ్ళ పేరు చెప్పుకోండి.
హ్మ్. ఆహా! ఎన్నిసార్లు చెప్పాలంటారండి? అది కూడా ఎలా?
వాళ్ళ పేరు పదకొండు సార్లు చెప్పండి. ఆ ఆ వ్యక్తి వల్ల నాకు ఇబ్బంది ఉండకూడదని, అంటే వాళ్ళకేం చెడు జరగదు, ఆ వ్యక్తి వల్ల నాకే ఇబ్బంది ఉండదు అని అనుకుని నల్ల మిరియానికి ఏదైనా సూది లాంటిది గుచ్చి, సూది గుచ్చి ఆ నల్ల మిరియాన్ని క్యాండిల్ వెలుతురులో పెట్టండి.
పదకొండు సార్లు. హ్మ్.
క్యాండిల్ వెలిగించండి, నల్ల మిరియానికి సూది గుచ్చండి, ఆ నల్ల మిరియం క్యాండిల్లో కాల్చండి.
హుహు. హ్మ్.
కాల్చేటప్పుడు ఆ శత్రువు పేరు చెప్పుకోండి.
హ్మ్.
ఆ శత్రువు మిమ్మల్ని ఎంత బాధ పెట్టాలని చూసినా, ఎన్ని చేసినా అవన్నీ ఆ శత్రువుకే తిప్పికొడతాయి. మీకు మాత్రం ఎలాంటి ఇబ్బంది ఉండదు.
ఆహా! ఆ!
నల్ల మిరియాలకు అంతటి శక్తి ఉంటుంది. కాబట్టి నల్ల మిరియాన్ని కాల్చటం, తొమ్మిది నల్ల మిరియాలు నోట్లో వేసుకుని నవ్వులుతూ వెళ్ళటం చేస్తే శత్రు బాధల నుంచి బయటపడచ్చు.
హ్మ్.
అనుమానం రావచ్చు మిరియాలకి శత్రువులకి సంబంధం ఏంటని.
ఏంటి సంబంధం అని?
అందుకే చెప్పాను, నవగ్రహాలలో శని గ్రహానికి కుజగ్రహానికి ప్రియమైనవి.
హ్మ్.
కుజుడు ప్రధానంగా శత్రు బాధలను కలిగింపజేస్తాడు. కాబట్టి ఆ కుజుడి బలం పెరుగుతుంది. ఇది శక్తివంతమైన తాంత్రిక పరిహారం.
తాంత్రిక పరిహారం.
అలాగే శివాభిషేకం చేసే వాళ్ళు ఎవరైనా సరే పరమేశ్వరుడికి నల్ల ద్రాక్ష పండ్ల రసంతో అభిషేకం చేస్తూ ఉంటే శత్రు బాధలు తగ్గిపోతాయి.
హుహు.
అలాగే ఇప్పుడే మిరియాల గురించి చెప్పా కదా, ఆ మిరియాలు నీళ్లలో కలిపి మిరియాలు కలిపి నీళ్లతో శివాభిషేకం చేస్తే కూడా శత్రు బాధలు తొలగిపోతాయి.
అవునండి. ఆ విధంగా గూడా చేయొచ్చండి.
చేస్తారు శత్రు బాధల నుంచి బయటపడటానికి ఈ ప్రత్యేకమైన అభిషేకం.
మిరియాల అభిషేకం.
అంటే నల్ల ద్రాక్ష మిరియాలు రెండు కలిపి అభిషేకం చేస్తారు.
రెండు కలపాలంటారు.
ఆ విడిగా కేవలం మిరియాల జలం కాదు, నల్ల ద్రాక్ష పండ్లు మిరియాలు ఈ రెండిటిని నీళ్లలో కలిపి ఆ నీటితో శివాభిషేకం చేస్తే శత్రు బాధల నుంచి బయటపడచ్చు.
హుహు. హ్మ్. హ్మ్.
అలాగే అన్ని రకాలైన శత్రు బాధలు పోగొట్టుకోవటానికి సాయంకాలం పూట ఒక ప్రత్యేకమైనటువంటి దీపాన్ని గుమ్మం ముందు వెలిగించాలి.
హుహు.
ఆ దీపం ఎలా వెలిగించాలంటే ఒక ఎరుపు వస్త్రం తీసుకోండి. ఆ ఎరుపు వస్త్రంలో కొన్ని నల్ల నువ్వులుంచి మూట కట్టండి.
హ్మ్.
ఆ మూటని నువ్వుల నూనెలో ముంచండి బాగా.
హ్మ్.
నువ్వుల నూనెలో ఆ మూటని బాగా ముంచి నువ్వుల నూనెలో నానిన తర్వాత ఆ మూటనే ఒక ఒత్తిలాగా చేసి ప్రమిదలో దీపాన్ని వెలిగించాలి. అంటే మామూలు ఒత్తితో కాకుండా ఒక వస్త్రం తీసుకొని ఎర్రటి వస్త్రంలో నల్ల నువ్వులు కొనేసి మూట కట్టి ఆ మూటని బాగా గట్టిగా ఒక ఒత్తిలాగా చేసి ప్రమిదలో ఉంచి నువ్వుల నూనె పోసి ఆ ఒత్తినే దీపంలాగా ఇంటి ముందు వెలిగించాలి.
ఆ! కలిపింది. హ్మ్.
వెలిగించాలి. ఎప్పుడు వెలిగించాలి? సాయంకాలం పూట వెలిగించాలి.
అంటే ఇలా ప్రతిరోజు చేయాలంటే సాయంత్రం
శత్రు బాధలు ఎక్కువగా ఉన్నప్పుడు శనివారం సాయంకాలం పూట చేయండి, మంగళవారం సాయంకాలం పూట చేయండి, అమావాస్య రోజు సాయంకాలం పూట చేయండి.
శనివారం. హ్మ్. ఈ మూడు సార్లంటారు.
ఈ మూడు రోజులు చేస్తే శత్రు బాధల నుంచి చాలా సులభంగా బయటపడచ్చు.
హ్మ్.
అలాగే ఇవన్నీ కూడా ఎక్కువగా అంతర్గత శత్రువులకు పనిచేస్తాయి. ఈ మిరియాల పరిహారం కానివ్వండి, శివాభిషేకం కానివ్వండి, కాటుకతో మంత్రం రాయటం కానివ్వండి, ఇవన్నీ అంతర్గత శత్రువులు.
హ్మ్.
చాలా మందికి ఎక్కువ సమస్య అంతర్గత శత్రువులతోనే ఉంటుంది.
తెలియకండి.
పైకి నవ్వుతూ ఉంటారు, వెనక గోతులు తీస్తూ ఉంటారు, మనల్ని పైకి రానియకుండా చేస్తూ ఉంటారు.
ఆ!
వాళ్ళందరూ కూడా మీకు ఎలాంటి ఇబ్బంది కలిగించకుండా ఉండాలంటే ఈ పరిహారాలు బాగా పనిచేస్తాయి.
హ్మ్.
ఇక బహిర్గత శత్రువులు ఉంటారు.
మనకు తెలిసిన వాళ్ళే ఉంటారు.
మనకి తెలిసిన వాళ్ళే ఎదురుపడి మనకి ఎప్పుడు శత్రుత్వ భావనలు కలిగింపజేస్తూ మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఆ బహిర్గత శత్రువుల బాధ నుంచి బయటపడాలంటే నలభై ఒక్క రోజుల పాటు రోజు ఇంట్లో విష్ణుమూర్తి ఫోటో దగ్గర దీపం పెట్టి ఒక మంత్రం చదువుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఆ మంత్రం ఏంటంటే ఓం రామ పరశురామ నృసింహ విష్ణు విక్రమ నమో నమః. ఇది మంత్రం.
హ్మ్. హ్మ్.
ఓం రామ పరశురామ నృసింహ విష్ణు విక్రమ నమో నమః.
హ్మ్.
ఈ మంత్రం రోజు నూట ఎనిమిది సార్లు కానీ యాభై ఒక్క సార్లు కానీ, ఈ మంత్రం ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు కానీ యాభై నాలుగు సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ చదవాలి.
హ్మ్.
ప్రతిరోజు ఇంట్లో విష్ణుమూర్తి ఫోటో దగ్గర దీపం పెట్టి చేయాలి. ఇలా ఎన్ని రోజులు చేయాలి? ఇరవై ఒక్క రోజులు చేయాలి.
అంటే మనం ఏ రోజు నుంచి ప్రారంభించాలండి?
బుధవారం ప్రారంభించాలి.
బుధవారం అంటారు.
విష్ణుమూర్తికి బుధవారం ప్రీతిపాత్రం కాబట్టి బుధవారం నుంచి ప్రారంభించి ఇరవై ఒక్క రోజులు చేయాలి.
ఇరవై ఒక్క రోజు అంటారు.
రోజు కూడా వడపప్పు నైవేద్యం పెట్టాలి.
హ్మ్.
మనం ప్రసాదం తిని ఆ మిగిలిన వడపప్పు ఏదైనా ఉంటే గనక మీకు పక్షులు ఉంటే పక్షులకు వేయాలి.
హ్మ్.
ఇరవై ఒక్క రోజులు పూర్తి అయిపోయిన తర్వాత ఏం చేయాలంటే ఇరవై ఒకటో రోజు మనం మంత్రం చదువుతాం, నైవేద్యం వడపప్పు పెడతాం.
అవును.
ఆ ఇరవై ఒకటో రోజు సాయంకాలం పూట ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి.
ఏంటిదండి అది? ఏ విధానం అంటే?
అదేంటంటే మనం ఇందాక చెప్పుకున్నట్టు గురువింద గింజలు ఉన్నాయి కదా, కొన్ని గురువింద గింజలు తీసుకొని ఒక నలుపు రంగు వస్త్రంలో మూట కట్టి ఆ మూటలోనే శత్రువు పేరు కాగితం మీద రాసి ఆ మూటను పారే నీళ్ళలో వదిలిపెట్టాలి.
అవును. హ్మ్. హ్మ్. హుహు.
ఎవరైతే బహిర్గత శత్రువు మీకు తెలుసు కదా, ఆ వ్యక్తి పేరు తెలుసు కదా, ఆ వ్యక్తి పేరు కాగితం మీద రాసి ఆ మూటలో తొమ్మిది గురువింద గింజలు ఉంచి ఆ కాగితం ఉంచి మూట కట్టి ఆ మూటను పారే నీళ్ళలో వదిలిపెట్టాలి.
తెలుస్తుంది. హ్మ్. హ్మ్.
లేదా ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయాలి. ఇరవై ఒక్క రోజులు ఈ మంత్రం చదివి ఇరవై ఒకటో రోజు సాయంకాలం పూట ఈ విధి విధానం పాటిస్తే బహిర్గత శత్రువు మీకు మిత్రుడిగా మారిపోతాడని మంత్రశాస్త్రంలో చెప్పారు.
శత్రువు బాధ అనేది.
అంటే క్రమక్రమంగా అతని ఆలోచన మారిపోతుంది, మీకు మిత్రుడయ్యేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఆహా! మనకి మిత్రుడయ్యే అవకాశం అంటారు.
ఇందాక చెప్పినవి అంతర్గత శత్రువుల బాధలు పోవటానికి, ఇది బహిర్గత శత్రువుల బాధల నుంచి బయటపడటానికి ఈ పరిహారాలు విశేషంగా సహకరిస్తాయి.
హ్మ్.
అలాగే అన్ని శత్రు బాధలు పోగొట్టడానికి మన్యసూక్త పారాయణం అని ఒక పారాయణం ఉంటుంది.
హ్మ్.
ఈ పారాయణం ఆంజనేయ స్వామి ఆలయాల్లో చేస్తారు.
అవును.
బాగా ఇప్పుడు పరిహారం చేసినా కూడా ఇంకా కొద్దిగా శత్రు బాధలు ఉన్నాయి అనుకున్నప్పుడు ఏం చేయాలంటే మంగళవారం రోజు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళాలి.
ఉందనుకుంటే. హుహు.
ఆంజనేయ స్వామి ఆలయంలో నూట ఎనిమిది సార్లు మన్యసూక్త పారాయణ చేయించుకోవాలి.
హ్మ్.
ఆ తీర్థం తీసుకోవాలి. ఆ పూజ వల్ల దాదాపుగా శత్రుబాధల నుంచి సంపూర్ణంగా బయటపడటానికి ఆస్కారం ఉంటుంది.
అంటే ఒకవేళ పారాయణం చేయించుకోలేని వాళ్ళు ఏ విధంగానే చేయొచ్చండి? వేరే విధంగా అంటే?
పారాయణం చేయించుకోలేని వాళ్ళు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోండి. దాంతోపాటు ప్రతిరోజు రాత్రిపూట తల దగ్గర ఒక రాగి పాత్ర ఉంచండి. ఆ రాగి పాత్రలో నీళ్లు పోసి అందులో కొద్దిగా చందనం కలిపి ఉంచండి.
హ్మ్. హ్మ్. అంటే ఆహా!
ఉదయం నిద్ర లేవగానే ఆ చందనం కలిపి నీళ్లు ఏదైనా మొక్కలో పోయండి.
హ్మ్.
చందనం కలిపేటప్పుడు శత్రువుల పేర్లు స్మరించుకోండి.
ఓకే.
శత్రువుల పేర్లు చదువుకుంటూ రాగి పాత్రలో నీళ్లు తీసుకొని చందనం కలిపి తల దగ్గర పెట్టుకోవాలి.
హ్మ్.
ఉదయం నిద్ర లేవగానే ఆ నీళ్లు ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో పోయాలి.
వెయ్యాలంటారు.
దీంతో పాటుగా మన్యసూక్తం మంగళవారం రోజు చేయించుకోలేని వాళ్ళు ఏం చేస్తారంటే మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు ఆంజనేయ స్వామి వారిది చిన్న రూపు తీసుకోండి.
హ్మ్.
ఆ రూపుని తీపి పదార్థాలతో పాటు కలిపి ఎవరికైనా దానం ఇవ్వాలి.
హుహు.
అది జన్మ నక్షత్రం ఉన్న రోజు చేయాలి.
రూపము. హ్మ్.
అలా చేస్తే కూడా క్రమక్రమంగా శత్రుబాధల నుంచి సులభంగా బయటపడచ్చు.
మంచి పరిహారం తెలియజేశారు గురువుగారు. ధన్యవాదాలండి.
మంచిదమ్మా, శుభం. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.